ఇంకెన్ని బుక్స్? ఒకటే బుక్ ఉంది.
హాయ్ అండి, అందరికీ శుభోదయం. అందరు ఎలా ఉన్నారు? మీరందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel Simply Soujanya. Last వీడియోలో చెప్పాను కదా, మా ఇంట్లో మా పిల్లలిద్దరికి హెల్త్ బాగాలేదు అని. అదేనండి, అమ్మవారైతే పోసింది. అంటే అమ్మవారు పోసింది అంటారో అమ్మవారు వచ్చింది అంటారో నాకు అర్థం కావట్లేదు. పిల్లలిద్దరికి కూడా చిన్నప్పుడే వ్యాక్సిన్ కూడా వేయించాము. అయినా కానీ సీజన్ కాకుండా ఈ రెయినీ సీజన్లో అయితే మా పిల్లలిద్దరికీ అమ్మవారు అయితే వచ్చేసింది, ఒకరి తర్వాత ఒకరికి. అయితే ఆ 9 రోజులు అంటే మా పిల్లలిద్దరికీ చిన్న అమ్మవారు కాదండి, పెద్ద అమ్మవారు అయింది. అంటే వాటర్ బబుల్స్ లాగా వచ్చి పెద్దగా అవుతుంది. చిన్న అమ్మవారు అంటే జస్ట్ మనకు చెమటకాయలాగా చిన్నగా వచ్చి తొందరగా 5 డేస్లో తగ్గిపోతుంది. అప్పట్లో చాలామందికి వచ్చేదంట వైరస్ లాగా, ఒకరి నుంచి ఒకరికి స్ప్రెడ్ అయ్యేది. కానీ ఇప్పుడు వ్యాక్సిన్స్ అవి ఉన్నాయి కాబట్టి ఎక్కువ రావట్లేదు, ఎవరికో ఒకరికో ఇద్దరికో వస్తుంది. అలాగే మా పిల్లలకు కూడా వచ్చింది. ఫస్ట్ మా బాబుకైతే వచ్చేసింది. తన కాలేజ్లో ఎవరికో వచ్చిందంట, అలా అంటే వాళ్ళ క్లాస్లో. అలా అయితే బాబుకి వచ్చేసింది. బాబుకి వచ్చిన తర్వాత పాపకు కూడా అటాక్ అయింది. మేము ఇంకా చాలా కేర్ తీసుకున్నాము. అయినా అది ఎంతైనా వైరస్ లాగానే ఒకరి నుంచి ఒకరికి స్ప్రెడ్ అవుతుంది. ఇది ఎందుకంటే పిల్లలకి ఎక్కువ మటుకు వస్తుంది. ఇలా వస్తే ఏం చేయాలనేది చాలా మందికి అయితే డౌట్ ఉంటుంది కదా, అందుకోసమని ఈ వీడియో పెట్టాను. పర్సనల్గా నాకైతే ఇది ఫస్ట్ టైము. ఇంతకుముందు నాకు చిన్నప్పుడు కానీ అమ్మ వాళ్ళ సైడ్ ఇదంతా తెలీదు. ఎంత ప్రాబ్లం అయింది, అసలు ఏం కేర్ తీసుకోవాలి, వాళ్ళకి ఎలాంటి ఫుడ్ పెట్టాలి, వాళ్ళని ఎలా చూసుకోవాలి అనేది అయితే చాలా ప్రాబ్లం అయింది. అలాంటి ప్రాబ్లమ్స్ వేరే వాళ్ళకు కూడా వస్తుంటాయి కదా. ఈ వీడియో అయితే వాళ్ళకు ఉపయోగపడుతుందని మాత్రమే తీశానండి. సో ఫస్ట్ పిల్లలకి ఎప్పుడైతే మనకి అమ్మవారు పోసిందని కన్ఫామ్ అవుతుందో అప్పుడు వెంటనే వాళ్ళకి ఒక మంచి ప్లేస్ అంటే ఇల్లు నీట్గా ఉంచుకొని వాళ్ళకి కింద వేపాకులు వేసేసి వైట్ బట్టలు, వైట్ కలర్లో ఉన్న బెడ్షీట్ కానివ్వండి, బ్లాంకెట్స్ కానీ అవి మాత్రమే వేసి పిల్లలకి వాటిపైన పడుకోబెట్టాలి. వాళ్ళకు కూడా వైట్ బట్టలు అనేది వేయాలంట, అంటే బ్లాక్ రెడ్ అలా కాకుండా. సో రోజు కూడా వాళ్ళు ఇంట్లో ఒక రాగి చెంబు కానివ్వండి, స్టీల్ చెంబు కానివ్వండి, ఇత్తడిదైనా ఏదున్నా పర్లేదు, అందులో నీళ్లు పోసి కొన్ని వేపాకులు పెట్టి వాళ్ళ తల దగ్గర అయితే పెట్టాలంట. అంటే వాళ్ళ పక్కన. చాలామంది కూడా చెప్తూ ఉంటారు హాస్పిటల్కి తీసుకెళ్ళొద్దు, టాబ్లెట్స్ వేయొద్దు అని. కానీ నా ఒపీనియన్ ప్రకారం చిన్నపిల్లలు ఈ నొప్పి మంటలు భరించలేరు కాబట్టి హాస్పిటల్కి తీసుకెళ్తేనే మంచిది. ఇంకొకటి మన పద్ధతి ప్రకారం 9 డేస్ ఏం చేయాలో అది కూడా ఫాలో అయితే బెటర్.
పాపం పిల్లలైతే చాలా స్ట్రగుల్ అయ్యారండి. ఎంత అయిందంటే బాడీ మొత్తం స్ప్రెడ్ అయిపోయింది వాళ్ళకి. ఇంకా నేను ట్రెడిషనల్గా ఫాలో అయ్యాను, అలాగే హాస్పిటల్లో కూడా చూయించాను. స్నానం చేపియ్యము, బాడీ అంతా దురదలేస్తూ ఉంటుంది, పాపం చీదర పెడుతుంటుంది వాళ్ళకి. అసలు ఎంత ఇబ్బంది పడ్డారో వాళ్ళ బాధ చూస్తుంటే నాకే ఏడుపు వచ్చింది. మా బాబు అయితే నైట్ టైం కూడా సరిగ్గా పడుకోలేదు, నా పైనే పడుకున్నాడు. పాప కూడా అంతే. అసలు వాళ్ళ కష్టం చూస్తుంటే నాకు ఏడుపు వచ్చేసింది. ఇట్లా చీదర చేసినప్పుడు వాళ్ళకి దురద అనిపించినప్పుడు మనం చేత్తో రాయడం అట్లా చేయొద్దు. వేపాకులు ఉంటాయి కదా, వేపాకులతోనే వాళ్ళకు బాడీ పైన ఇట్లా వేపాకులతోని రాస్తూ ఊపుతూ ఉండాలి. అలా ఊపుతుంటే వాళ్ళ బాడీ హీట్ అవుతూ ఉంటుంది కదా, కొంచెం కూల్గా అయ్యి కొంచెం వాళ్ళు ఫ్రీగా ఫీల్ అయ్యి హాయిగా పడుకుంటూ ఉంటారు. ఇదైతే నేను ఎక్స్పీరియన్స్ చేశాను. అలా చేస్తుంటే పడుకున్నారు పిల్లలు కూడా. ఫుడ్ విషయానికి వస్తే కూడా ఫుడ్ ఏదంటే అది పెట్టొద్దండి, చాలా కేర్ తీసుకోవాలి. ఎక్కువ మసాలా ఐటమ్స్ కూడా పెట్టొద్దు, నార్మల్గా కుక్ చేసి మాత్రమే పెట్టాలి. అంటే ఇక్కడ నేను చేస్తున్నాను చూడండి, అన్ని వెజిటేబుల్స్, ఏ వెజిటేబుల్ అయినా పెట్టొచ్చు, అంటే వంకాయ అలాంటివి పెట్టొద్దు, బాడీకి చలువ చేసేటివి మాత్రమే పెట్టాలి. సో అన్నీ కూడా పోపు లేకుండానే పెట్టాలన్నట్టు. నేనైతే ఇక్కడ చూస్తున్నారు కదా, టమాటాస్, ఆనియన్స్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అన్నీ ఒక దగ్గరగా వేసుకొని, అంటే పసుపు, ఉప్పు, కారము, నూనె, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇట్లా అన్నీ కలిపి ఉడకబెట్టుకున్నాను. రైస్ కూడా పొడి పొడిగా పెట్టొద్దు, అంటే మరీ పొడిగా పెట్టొద్దు, మరీ మెత్తగా పెట్టొద్దు. వాళ్ళకి జీర్ణశక్తి కొంచెం తక్కువగా ఉంటుంది ఈ టైంలో, కాబట్టి వాళ్ళకి లైట్ ఫుడ్డే, అంటే తొందరగా జీర్ణమయ్యే ఫుడ్డే పెట్టాలన్నట్టు. ఇక్కడ చూసారా, నేనైతే ఇట్లా వెజిటేబుల్స్ అన్నీ వేస్తున్నాను. ఈరోజైతే నేను మిల్ మేకర్ చేస్తున్నాను. మా పిల్లలైతే మిల్ మేకర్ ఇష్టంగా తింటారు, సో అందుకోసమని మిల్ మేకర్ అయితే చేస్తున్నాను. ఇలా అన్నీ ఒకటేసారి ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు, నూనె అన్నీ వేసేసుకొని సిమ్లో స్టవ్ పైన అయితే పెట్టేసుకున్నాను. అది కుక్ అయిపోతుంది. ఎందుకంటే పోపులు పెట్టడము అలాంటివి అయితే చెయ్యకూడదు. ఎందుకు చేయకూడదు అంటే నాకు కూడా క్వశ్చన్ మార్కే, ఎందుకంటే పెద్దవాళ్ళు చెప్పారు, అలాగే ఫాలో అయ్యాను. అంటే పిల్లలకి ఏదో ఇబ్బంది అవుతుంది అట్లా అని చెప్పారు. ఇక్కడ అయితే అన్నీ కలిపి పెట్టేశాను కదా, అందులోనే కొంచెం ఆయిల్ వేసేసుకుంటున్నాను. సో డైలీ ఏ వెజిటేబుల్ చేసినా ఇలాగే ఇదే ప్రాసెస్, వేరే ప్రాసెస్ అంటే చేయలేదు. ఎందుకంటే నాకు చెప్పిన వాళ్ళు కూడా ఇలాగే చేయాలి అన్నారు, సో నేను కూడా ఇలాగే చేశాను. ఇలా ఒకరి తర్వాత ఒకరికి అవ్వడము, ఎంత ఇబ్బంది అనిపించిందో ఇంట్లో పిల్లల్ని చూస్తుంటే చాలా జాలి అనిపిస్తుంది. ఎంత వీక్ అయిపోయారో అసలు. ఎందుకంటే ఫుడ్ సరిగ్గా ఉండదు. అంటే నేను నైట్ టైము రైస్ అనే కాదు, జొన్న రొట్టె అలాంటివి కూడా పెట్టాను, రాగి జావా అవన్నీ కూడా చేసి పెట్టాను. కానీ ఎంతైనా కొంచెం టేస్టీగా తినేది ఇలా చప్పగా తినేదానికి చాలా డిఫరెంట్ ఉంటుంది కదా. కానీ తప్పదు, ఎందుకంటే హెల్త్ ఇంపార్టెంట్ ఈ టైంలో. ఈ టైంలో ఎంత కేర్ తీసుకుంటే అంత తొందరగా క్యూర్ అవుతుంది. సో మెడిసిన్స్ అంటే చాలామంది వేయొద్దని చెప్పారు, అందుకని నేను కూడా మెడిసిన్ అనేది వెయ్యలేదు. ఇంకొకటి ఇక్కడ ఫ్రిడ్జ్లో చూసారా, మనకి సిటీలో వేపాకు అనేది దొరకదు, అందుకని నేను ఒకటేసారి తీసుకొచ్చి ఇట్లా ఫ్రిడ్జ్లో పెట్టించాను. ఇంకొకటి రేపటికి 9 డేస్ అన్నట్టు. సో ఇది 8th day night నేను అంతా చేస్తుంది. సో 9th రోజు మార్నింగ్ తొందరగా స్నానం చేయించాలి, అందుకోసం అని చెప్పి నైటే అంత వర్క్ కంప్లీట్ చేసుకున్నాను. పిల్లలు కూడా అన్నం ఎంత కొద్దిగా తిన్నారో, ఇప్పుడు పిల్లలకి రైస్ అనేది పెడుతున్నాను నేను. కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూసారా, మిల్ మేకర్ అంటే కొంచెం ఇష్టంగా తింటారు మా పిల్లలు, అందుకని వెజిటేబుల్ రైస్, మిల్ మేకర్ వేసి మిల్ మేకర్ కర్రీ, దొండకాయ కర్రీ ఇట్లా ఇలాంటివి చేసి పెట్టాను. బీరకాయ. ఇక టిఫిన్స్కి వస్తే మాత్రం ఇడ్లీ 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 ఇడ్లీ, వెల్లుల్లి కారం, ఈ రెండు తప్ప ఇంకా వేరే చట్నీస్ అవి అయితే పెట్టొద్దు. ఎందుకంటే పల్లి అనేది పల్లి, శనగపప్పు, శనగపిండి ఇలాంటివి పెట్టొద్దంట. అందుకోసమని పెట్టలే, ఎందుకంటే అవి పుండ్లలాగా ఉంటాయి కదా, చీమొచ్చే ఛాన్సెస్ ఉంటాయి, అందుకోసమని పెట్టొద్దు అంటారు. మార్నింగ్ లేచి నుంచి ఇల్లు క్లీన్ చేసుకోవడము, వాళ్ళు పడుకున్న ప్లేస్ క్లీన్ చేయడము, వేపాకులు మార్చడము, అలాగే ఫుడ్డు, ఇంట్లో దీపం పెట్టడం కూడా పెట్టకూడదు ఈ వాళ్ళకి అమ్మవారు కంప్లీట్ అయ్యేంత వరకు, అంటే స్నానం చేయించే వరకు. ఇంట్లో దేవుడి రూమ్లో కూడా వెళ్ళక చాలా రోజులు అవుతుంది. అందుకే ఇక్కడ కిచెన్ దగ్గర చూసారా, అన్నపూర్ణ దేవి దగ్గర ఆ ముగ్గు ఎప్పుడో వేసింది, అలాగే ఉండిపోయింది. సో ఇది వచ్చేసి 10th రోజు నైట్ అన్నట్టు. సో నైట్ మొత్తం క్లీన్ చేశాను. నార్మల్గా అయితే 9 డేస్కి నీళ్ళు పోయొచ్చు. ఆల్మోస్ట్ ఇప్పుడైతే వాళ్ళకి కొంచెం తగ్గిపోతూ ఉంటాయి అన్నట్టు. అంటే తగ్గడం అంటే అవి పుండ్లలాగున్నాయి, కొంచెం అణిగిపోతాయి. అనగగానే మనము నీళ్ళు అనేది పోసి అంటే వాళ్ళకి స్నానం చేయించాలి. ఇది నైన్త్ రోజు. నైన్త్ రోజు కొంచెం ప్రాసెస్ ఒక్కొక్కరి ఒక్కొక్క విధంగా చేస్తారు. సో మేమైతే ఎలా చేస్తామో అది మాత్రం ఇక్కడ చూపిస్తున్నాను. కంపల్సరీ వేపాకులు బాగా నీళ్ళల్లో మసలబెట్టి ఆ నీళ్ళల్లో ఆకులో ఉన్న రసం అంతా పోవాలి. అందుకని సిమ్లో పెట్టి నేను నీళ్ళు అనేది మసలే వరకు ఉంచేసాను. చూడండి కలర్ అయితే ఇలా వచ్చింది. మనకు సిటీలో వేపాకు ఒక్కటే దొరుకుతుంది కాబట్టి వేపాకు వేసాము. ఊర్లలో అయితే 3-4 రకాలైతే వేస్తారంట, అంటే మాకు తెలిసిన వాళ్ళు చెప్పారు. సో ఇంకోటి, స్నానం చేయించేటప్పుడు వేడి వేడి నీళ్ళు అయితే పోయొద్దు, ఎందుకంటే వాళ్ళ స్కిన్ అంతా సెన్సిటివ్గా ఉంటుంది కదా, గోరువెచ్చగానే పోయాలి. ఇంకొకటి, ఈ వేపాకు, పసుపు, కొబ్బరి నూనె కానివ్వండి, మంచి నూనె కానివ్వండి వేసి ఇట్లా మిక్సీ పట్టుకోవాలి. మంచిగా పేస్ట్ లాగా మిక్సీ పట్టుకొని ఇది అంతా బాడీకి అప్లై చేసుకోవాలి. ఎందుకంటే అమ్మవారు అయినప్పుడు అన్ని మచ్చలు పడిపోతాయి కదా, ఆ మచ్చలు అనేది తగ్గిపోతుందంట. ఒకటే రోజు కాకుండా ఒక 2-3 రోజులు కూడా అలాగే ఈ పేస్ట్ని అప్లై చేస్తుంటే అవి తొందరగా మచ్చలు అనేది తగ్గిపోతుంది. ఇలా స్నానం చేయించిన తర్వాత ఒక్కొక్కరు ఒక్కొక్క పద్ధతి ఫాలో అవుతారు. మా ఇంట్లో ఏంటంటే ఆ రోజు వంకాయ కర్రీ అలాగే చింతపండుతోని అట్టి చేపల కూర చేస్తారు. అవి అయితే పిల్లలకి ఎవరికైతే అమ్మవారు అయిందో వాళ్ళకి తినిపిస్తారు. ఇంకోటి ఎండు కొబ్బరి కూడా కాల్చి అది కూడా తినిపిస్తారు. కొందరేమో నాన్ వెజ్ తినిపిస్తారు, కానీ మా ఇంట్లో అయితే చికెన్ అట్లా తినిపించరు. ఇంకొకటి తొందరగా తగ్గాలి కాబట్టి కొన్ని రోజుల వరకు పిల్లలకి నాన్ వెజ్ పెట్టకుండా ఉండడమే చాలా మంచిది. మనకి బయట చూడడానికి తగ్గిపోతుంది, కానీ బాడీ లోపల అయితే అది పచ్చిగానే ఉంటుంది. నాన్ వెజ్ కూడా పెట్టొద్దని చెప్పారు.
ఉంటుంది కాబట్టి.
ఒక 15 to 20 days లేకపోతే 1 మంత్ వరకైనా పెట్టకపోతే చాలా మంచిదంట. ఇలా స్నానం చేయించినాక ఒకరోజు చూసుకొని పోచమ్మ టెంపుల్ ఉంటే ఇంటికి దగ్గరలో అక్కడికి వెళ్ళి అమ్మవారికి నైవేద్యం పెట్టి పూజ అయితే చేయించుకొని వచ్చేసాము. పిల్లలకు కూడా స్కూలు కాలేజీ డుమ్ అయింది కదా, పెండింగ్ వర్క్స్ అన్నీ కంప్లీట్ చేసుకుంటున్నారు. స్టార్టింగ్ అయితే చాలా టెన్షన్ పడ్డాను, భయపడ్డాను. ఫైనలీ వాళ్ళిద్దరికీ తగ్గిపోయింది.